ముషీరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో శ్రీ మాంగళ్య షాపింగ్ మాల్ ను ప్రారంభించిన సినీ నటి కీర్తి సురేష్. షోరూం ముందు ఏర్పాటు చేసిన స్టేజ్ పై అభిమానులను ఉద్దేశించి మాట్లాడి ఉత్తేజపరిచింది కీర్తి సురేష్. కీర్తి సురేష్ తో సెల్ఫీలు దిగేందుకు ఎగబడిన అభిమానులు. కీర్తి సురేష్ కు ఫ్యాషన్ డ్రెస్సెస్ కంటే చీరలంటే ఇష్టమని, మాంగళ్యలో లేటెస్ట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయని, దసరా దీపావళికి ఇక్కడే షాపింగ్ చేయండి. ఈ సందర్భంగా లేటెస్ట్ శారీస్ తో ఫోటోలకు పోజ్ ఇచ్చింది కీర్తి సురేష్.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే డబ్బుల సౌండ్కి మన వాళ్ళు మామూలుగా కాదు. ఇక్కడ ఇందాక ఒక ఆయన్ని చూసాను, ఒక డాన్స్ రాదు, క్లాప్స్ కొట్టడం రాదు.
పైకి ఎక్కకండి, పైకి ఎక్కకండి బాబు, ఏంది?
ఓకేనా? ఓకే.
వేరే వేరే ట్రై చేయండి.
అవునా? We are from Flash Shoot. You got one correct corner కదా?
ఇది కావాలి.
She's sitting like she's settled.
Last last.
ఓకేనా? అది అది చూడు.
సంతోషం, అది ఫోల్డింగ్.
మేము మేము ఇది ఆల్ ఓవర్
ఆయన పేరు మీద ఖర్చు రాసి మేడం.
మేము all over fourth god madam, pure Kanchi పట్టు, ప్యూర్ కంచి పట్టు శారీ.
అవునా?
ये साड़ी का वीवर इनो है.
ఏ మ్యానుఫ్యాక్చరింగ్ my
Oh, yeah, yeah, yeah.
ఆ రోజు చెన్నైలో రిసీవ్ చేసుకున్న తనే నన్ను అక్కడ.
మేడం చెన్నై.
ఓ, అవునా? నేను కూడా నేను కూడా. సో మంగళ్య షాపింగ్ మాల్ లో బెస్ట్ రేట్ ఇస్తారు, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు, నాకు ఒక సారీ కూడా ఇస్తారు.
మేడం, మనీకే ఇస్తాం.
ఓకే.
మేడం, మేడం, మీరు ప్రతి షోరూమ్ ఓపెన్ చేస్తారు కదా,
చాలా సంతోషంగా ఉంది. ఒక ఎప్పుడు ఒక కొత్త షోరూమ్ ఓపెనింగ్ అంటే ఒక న్యూ బిగినింగ్ కదా, సో దానివల్ల నాకు కూడా ఒక ప్రత్యేక సంతోషం ఉంది.
మీరు రండి.
మంగళ్య షాపింగ్ మాల్ అంటే నాకు తెలుసు, చాలా సార్లు చూస్తాను, వాడుకుంటాను.
Flash shoot sari.
very happy ఇలాంటి new Beginning రావడం.
I'll take a video. Flash shoot. పైన తీసి నేను చెప్పా.
చాలా చాలా ట్రై చేశాము. బ్రాండ్ అంబాసిడర్ ఉండాలి, తయారు చేసి
అవునండి.
మేడం ఫోటో ఇచ్చేసాము. శారీ వస్తుంది.
అవునా?
శారీ మొత్తంలో
ఆ.
అలా చేస్తాం.
నేను కూడా నేను కూడా సో మంగళ్య షాపింగ్ మాల్ లో బెస్ట్ రేట్ ఇస్తారు, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు, నాకు ఒక సారీ కూడా ఇస్తారు.
మేడం, మనీకే ఇస్తాం.
ఓకే,
మేడం, మీరు ప్రతి షోరూమ్ ఓపెన్ చేస్తారు కదా,
చాలా సంతోషంగా ఉంది. ఒక ఎప్పుడు ఒక కొత్త షోరూమ్ ఓపెనింగ్ అంటే ఒక న్యూ బిగినింగ్ కదా, సో దానికి కూడా ఒక ప్రత్యేక సంతోషం ఉంది. నమస్కారం అండి. నేను ఇప్పుడు మనం ఇప్పుడు మంగళ్య షాపింగ్ మాల్ లో ఉన్నా. ఆ, ఇది ఒక కొత్త స్టోర్ ఓపెనింగ్. ఇది ఇది ట్వంటీ స్టోర్ వాళ్ళది, ఆ, ఆంధ్ర తెలంగాణలో. హైదరాబాద్ లో టెన్త్ స్టోర్ ఇది. సైజ్ ఏంటండి మన store? Twenty thousand square feet ఉంది. నేను కూడా వాళ్ళ సారీ వేసుకుంటాను. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. And it's family shopping mall. వాళ్ళు కర్ణాటకలో కూడా స్టార్ట్ చేస్తున్నారంట. So please visit the store. ఇప్పుడు దసరా వస్తుంది. ఓకే, మెన్స్, కిడ్స్ అందరూ అందరూ రావచ్చు. It's all full full family shopping mall ఇది. అండ్ సార్, మీరు చెప్పండి ఏదైనా డీటెయిల్స్ ఉంటే. వాళ్ళ ఫోర్ బ్రదర్స్ మీకు తెలియదంటే ఇంట్రడ్యూస్ చేస్తారా సార్?
ఇది మాంగళ్య షోరూమ్ చైర్మన్ అండి. నేను సెకండ్ వన్, అన్న మల్లికార్జున కేదారి శివప్రసాద్. అండ్ ఇది బావా బామ్మర్దుల ఒక కలయిక. అండ్ బావా బామ్మర్దుల ఒక కలయిక. Only four years five years లోపలనే హైదరాబాద్ లో టెన్ స్టోర్స్ ఓపెన్ చేసామండి. ఇప్పుడు ఇంకా రెండు స్టోర్లు ఇరవై ఏడో తారీఖు నాడు నార్సింగి ఉంది, ఇరవై తొమ్మిదో తారీఖు మర్రి చెట్టు ఉంది. అండ్ దీపావళికి కర్ణాటకలో రాయచూర్ అండ్ గుల్బర్గాలో ఉన్నాయండి. హైదరాబాద్ ప్రజలకు ఇవాళ పది స్టోర్లు పెట్టినామంటే మీరే అర్థం చేసుకోండి ప్రజలు మమ్మల్ని ఎంత ఆనందించారు, మమ్మల్ని ఎంత అభిమానించారో దాన్ని బట్టే మేము ఇవాళ పదో స్టోర్ కు రీచ్ అయ్యాము. ఈ రెండు రోజులలో మళ్ళీ రెండు స్టోర్లు ఉన్నాయండి. మెన్స్, కిడ్స్, పంజాబీ అండ్ పట్టు, పెళ్లిళ్ళకు కావాల్సిన, శుభకార్యాలకు కావాల్సిన, గృహప్రవేశాలకు కావాల్సిన, చిన్న ట్వంటీ వన్ డేస్ బేబీ కావాల్సిన అన్ని రకాలుగా మన దగ్గర కొత్త కొత్త వెరైటీలు ఉంటాయండి. అండ్ రేట్ అండ్ క్వాలిటీ మా స్పెషల్ ఏంటంటే రేట్ ఇస్తాము అండ్ క్వాలిటీ ఇస్తాము. మీరు బాంబే కానీ అమెరికా కానీ ఇట్లా కొత్త కొత్త ఫ్యాషన్స్ లలో ఏదైతే వెరైటీ ఉందో ఆ వెరైటీ మేము అడ్వాన్స్ గా అక్కడ రిలీజ్ అయ్యే వీక్ లోపలనే మేము ఇక్కడ ఇస్తామండి. హైదరాబాద్ ప్రజలకు, సికింద్రాబాద్ ప్రజలకు ఇది అవకాశము, అందరు మీరు ఉపయోగించుకోవాలని అందరికీ మేము మీడియా మిత్రులకు అండ్ పోలీసు అందరికీ మా ఇదే ఆహ్వానం.
సార్, ఇండియా వాళ్ళు ఎన్ని షోరూమ్లు ఉన్నాయి సార్? ఇండియా వాళ్ళు ఎన్ని షోరూమ్లు ఉన్నాయి?
అండ్ thank you అండి, అందరు మాకు కోఆపరేషన్ చేసినందుకు. ఇవాళ ఆర్టీసీ క్రాస్ కీర్తి సురేష్ గారు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషము. ఆ చూసే ప్రజలకు ఎంతమంది ఇవాళ అసలు మా మాంగళ్యకు వెళ్తురు కీర్తి సురేష్ గారితోనే వచ్చింది. ఆ బయట ఉండే ప్రజలకు అసలు చూస్తుంటే మాకు కూడా అసలు మాంగళ్య ఏంది ఇంత బాగా పబ్లిక్ వచ్చారు అని అంటే మాంగళ్య అండ్ కీర్తి సురేష్ ఒక relation maintain అవుతుంది.
So
Thank you Keerthy Suresh గారు. మాకు ఇంకా మాకు ఎన్నో షోరూమ్స్ ఉన్నాయి, మీరు కేటాయించి మాకు రావాలని చెప్పి మేము ప్రజలు అండ్ మీడియా ముందు అడుగుతున్నాం మిమ్మల్ని.
thank you అండి, thank నేను వస్తానండి తప్పకుండా, నేనే వస్తాను.
ఖచ్చితంగా మా దగ్గరికి మేము పిలవంగానే రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you అండి, thank you నన్ను ఇన్వైట్ చేసినందుకు.
అదే డేట్లు అడగంగానే డేట్లు ఇవ్వాలి, షూటింగ్ గీటింగ్ ఏది బంద్ చేసి.
మాంగళ్య అంటే కంపల్సరీ కన్ఫర్మ్ చేయాలి. మాంగళ్య అంటే కీర్తి సురేష్, కీర్తి సురేష్ అంటే మాంగళ్య.
ఆ మాంగళ్య అంటే కీర్తి సురేష్, కీర్తి సురేష్ అంటే మాంగళ్య. రైట్.
అనుదీప్ చేయాలి మళ్ళీ.
అనుదీప్ తీసుకురావాలి, తీసుకురాకపోతే ఇక్కడ అబ్బాయి చెప్తా ప్రజలకు.
Okay madam.